ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని నమ్ముతా ఉన్నాను. మరి మళ్ళీ చెప్తా ఉన్నాను, వందనాలు అందరికీ. మరి ఈ దినాన నేను సరికొత్త టాపిక్తో మీ ముందుకు రావడం జరిగింది. మరి చాలా గ్యాప్ వచ్చింది కదండి మరి లైవ్స్ చేయడము. ఈరోజు ఖాళీ దొరికింది, సో నేను మీ ముందుకు రావడం జరిగింది. సో నేను చెప్పాలనుకుంటున్న విషయం అంటే టాపిక్ ఏమిటంటే, క్రైస్తవ వివాహ వ్యవస్థ అంటే ఏమిటి, ఎలా ఉంటుంది అనే విషయమై, అనే అంశంపై మనం తెలుసుకుందామండి. గొప్ప గొప్ప దైవజనుల్లాగా, గొప్ప గొప్ప ప్రీచర్స్ లాగా నేను చెప్పకపోవచ్చు, కానీ దేవుడు నాకు ఇచ్చినటువంటి తలంతుల బట్టి, దేవుడు నాకు ఇచ్చినటువంటి కొద్దిపాటి జ్ఞానంతో నేను మీకు తెలియజేయాలని ఆశ కలిగి ఉన్నాను. మళ్ళీ చెప్తున్నాను క్రైస్తవులందరికీ. మరి టాపిక్లోకి వెళ్ళిపోదామండి. అసలు వివాహం అంటే ఏమిటి? వివాహం అంటే లోకంలో జరిగేది వివాహమే, దైవానుసారంగా జరిగేది వివాహమే. మరి లోకంలో అంటే వాళ్ళకి దేవుళ్ళు ఉన్నారు, దేవతలు ఉన్నారు, వాళ్ళు వివాహాలు చేసుకుంటారు. ఇప్పుడు దేవుడు అంటే యేసుక్రీస్తు వారు అనేసి నేను చెప్తా ఉన్నాను. అయితే క్రిస్టియానిటీలో జరిగే వివాహము, వాళ్ళు వివాహాలు చేసుకుంటున్నారు, వీళ్ళు వివాహాలు చేసుకుంటున్నారు. వివాహాల్లో తేడా ఏంటి? క్రైస్తవ వివాహ వ్యవస్థ దానికే వివాహం అనగా అన్ని వివాహాలే కదా, అన్నీ బాగానే ఉన్నాయి కదా అనేసి అనుకోవచ్చు. నేడు ఈ కాలంలో వివాహాలు ఏ విధంగా జరుగుతున్నాయండి? ఒక ఒప్పందంలో జరుగుతున్నాయి. నువ్వు మా పిల్లని చేసుకుంటే నీకు ఎంత ఆస్తి ఇస్తాను, లేదంటే నువ్వు మా పిల్లని చేసుకుంటే మీకు మేము కొన్ని భూములు ఇస్తాము, కొన్ని ల్యాండ్స్ ఇస్తాము, ఏవో చెప్పుకుంటా కొన్ని వివాహాలు జరుగుతున్నాయి ఈ కాలంలో. ఒప్పందాలు, వాళ్ళ వాళ్ళ సంతోషాల గురించి మాత్రం వివాహాలు జరుగుతున్నాయి తప్ప దేవుడి యొక్క ఆనందం కొరకు, దేవుని యొక్క సంతోషం కొరకు ఈ లోకంలో వివాహాలు జరగడం లేదు. అంతే కదా, ఎక్కడైనా అంతే. ఇప్పుడు నేను అంటున్నాను, క్రిస్టియానిటీ వివాహంలో కూడా అంతే, ఏం జరుగుతలేదు. ఎక్కడో జరుగుతుంది దైవానుసారంగా, దేవుని చిత్త ప్రకారంగా ఎక్కడో 1-2 వివాహాలు జరుగుతున్నాయి తప్ప అన్ని వాళ్ళకి ఇష్టానుసారమైన కలయికతో కూడినటువంటి వివాహాలు మాత్రమే జరుగుతున్నాయి. దేవుని చిత్తానుసారమైన వివాహాలు అయితే ఎక్కడ లేవు, కనిపించట్లేదు అంతగా. ఒక ఒప్పందాలు, ఒక రాజకీయ పరంగా జరిగేటువంటి వివాహాలు మాత్రమే ఈ మధ్య నడుస్తూ ఉన్నాయి.
అంతే కదండి. అసలు వివాహం అంటే ఎలా ఉండాలి? అసలు మొదటి వివాహాన్ని కుదిరించింది ఎవరు? అసలు మొదటి వివాహం ఎక్కడ ఏర్పడింది? ఆనాడు మరి ఆదాము నరుడు అంటే ఒక మనిషి, నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు అనేసి దేవుడు నారిని సృష్టించడం జరిగింది. ఆదాముని గాఢమైన నిద్రలోనికి పోనింపజేసి పక్కటెముక తీసి ఆ పక్కటెముకతో నారిని అంటే ఒక స్త్రీని దేవుడు తయారు చేయడం జరిగింది. వాళ్ళిద్దరిని దేవుడు జతపరిచాడు. ఎక్కడ జతపరిచాడు? పెద్ద పెద్ద టెంట్లు వేసి, పందిరులు కట్టి, పెద్ద పెద్ద డీజేలు పెట్టి, పెద్ద మండపాలు కట్టి జతపరచలేదంటే దేవుడు. ఏదెను తోటలో దేవుడు వారిని జంటగా ఏర్పాటు చేసి ఉన్నారు. చూడండి, మొదటి వివాహ వ్యవస్థ ఎక్కడ ఏర్పాటు అయ్యిందండి? మీరు అనుకున్నటువంటి పెద్ద పెద్ద మండపాల్లోనా, లేదంటే ఉంటాయి కదండి ఫంక్షన్ హాల్స్లోనా? ఎక్కడ చెప్పండి, ఎక్కడ ఏర్పాటు అయ్యింది? ఏదెను తోటలోనండి. అందులో పెద్దలు ఎవరు? పూజారు ఎవడు? అక్కడ బ్లెస్ చేసింది ఎవరు? చాలామంది చుట్టాలు వస్తారే పెళ్ళికి, చాలా బంధువులు వస్తారే, వాళ్ళు వస్తారు వీళ్ళు వస్తారు, వాళ్ళు 7 తరాలు వీళ్ళు 7 తరాలు చూసుకొని వివాహాలు చేస్తున్నారు. కానీ అప్పుడు 7 తరాలు, 3 తరాలు, 2 తరాలు అక్కడ ఏం లేవు. మొదటి మానవుడే ఆదాము. ఆయన తర్వాత మొదటి స్త్రీయే ఎవరండి? అవ్వగారు. అక్కడ తరాలు చూడలేదు, ఎవరో వచ్చి బ్లెస్ చేయలేదు, ఒక పెద్ద పెద్ద మండపాలు అక్కడ ఏమీ పెట్టలేదు. దేవుడు వాళ్ళని పరిశుద్ధ జంటగా నిర్ణయించడం జరిగింది. ఆ దినాన్న వాళ్ళు పరిశుద్ధ జంటగా నిలిచారు కూడా. ఆ బంధం తెలుసండి. వాళ్ళు దేవుడి మాట వినకుండా పాపం చేసినప్పటికీ కూడా లోకానుసారంగా విగ్రహాలతో వాళ్ళ జీవనాన్ని అయితే సాగించలేదు. వాళ్ళ భక్తి జీవితాన్ని పెంపొందించుకుంటూనే వచ్చారు. భార్య భర్త వాళ్ళిద్దరూ దేవునిలో ఎదిగింది కాక పిల్లల్ని కూడా ఎదిగించారు. ఒకానొక దినాన్న పెద్ద కుమారుడికి కుయుక్తి వచ్చినప్పటికీ కూడా చిన్న కుమారుడు దేవునిలో చాలా గొప్పగా ఎదుగున్నారు. తెలుసు హేబెల్ గారి గురించి, అన్న కుయుక్తి వల్ల చనిపోయాడు అన్న విషయం వదిలేయండి. కాకపోతే పిల్లల్ని పెంచిన రీతి, భర్త బలంగా ఉండాలి, భార్య కూడా బలంగా ఉండాలి. వాళ్ళిద్దరూ ఉంటూ పిల్లల్ని కూడా దేవుని పట్ల భయభక్తులు కలిగి పెంచాలి.
ఎఫెసీ పత్రికలో ఉంటుంది కదండి, పిల్లలను దేవుని భయములోను, శిక్షలోను, బోధనలోను పెంచాలి అనేసి కదండి. సో నేను చెప్తున్నాను ఏంటంటే, వివాహం అనేది మన తర్వాత జనరేషన్ గురించి కూడా ఆలోచించుకొని మనం చేసుకోవాలి. మన ఇద్దరం బాగుంటే కుదరదు, మన తర్వాత జనరేషన్, ఆ జనరేషన్ కూడా బాగుండాలనే ఉద్దేశంతోనే వివాహం అనేది జరుగుద్ది అక్కడ. ఇప్పుడు వివాహాలు ఏ విధంగా జరుగుతున్నాయి? వాళ్ళ కుయుక్తితో జరుగుతూ ఉన్నాయి. వాళ్ళ వాళ్ళ ఆశలతో, వాళ్ళ వాళ్ళ వాంఛలతో ఏవేవో చేసుకుంటూ జరిగించుకుంటున్నారు. అసలు అదైతే కరెక్ట్ కాదు అసలు. నేడు వివాహాలు ఎలా జరుగుతున్నాయండి ప్రతి చోట? ఒక డ్రామాలా అయిపోయింది అంతే కదండి. ఒక డ్రామా ప్రతి చోట అలాగే అయిపోతుంది అసలు. వివాహ వ్యవస్థని మార్చేస్తున్నారు వాళ్ళ వాళ్ళ పద్ధతులతో. దేవుడు అలాగే చెప్పాడా? నీ తల్లిని నీ తండ్రిని విడిచి నీ భార్యను హత్తుకొనుము, వారిద్దరూ ఏక శరీరులగుదురు అనేసి దేవుడి వాక్యం అక్కడ ఖండితంగా చెప్తుంది. అంటే నీ తల్లిని తండ్రిని విడిచే అంటే వేరే చోటన పెట్టని అర్థం కాదు. వాళ్ళని పక్కన పెట్టి వాళ్ళతో పాటు నీ భార్య కూడా సమానం అన్న ఉద్దేశంతో భార్యను హత్తుకొను, నీ భార్య నువ్వు ఏక శరీరులగుదురు అని అర్థం అంతే. కొంతమందికి ఆ వాక్యం కూడా ఎలా అర్థమవుతుందో తెలుసా? విడిచి అన్నారు కదా అనేసి కొంతమంది అనాథ శరణాలయాల్లో వదిలేస్తూ ఉంటారు తల్లిదండ్రులను, లేదంటే రోడ్ల మీద వదిలేస్తూ ఉంటారు. ఎందుకు అసలు దేవుడి వాక్యం ఆ విధంగా చెప్తుందా? అంత అర్థవంతంగా అక్కడ చెప్తుందా? మీరు అర్థం చేసుకునేది తప్పు. దేవుడి వాక్యాన్ని ఎందుకు తప్పు పడతారు అసలు? సో దేవుడి వాక్యము, దేవుడి మాటలు ఏ విధంగా ఉందో ఒకసారి చదవండి. దేవుడి వాక్యం ఏముంది, ఎలా ఉంది, ఎవరు చెప్తున్నారు, ఎవరితో చెప్తున్నారు, ఎందుకు చెప్తున్నారు, అక్కడ సందర్భం ఏంటి, అవన్నీ మనం తెలుసుకోవాలి. తెలుసుకోకుండా ఒక ముక్క పట్టుకొని నాకు అర్థమైపోయింది, నాకు అర్థమైపోయింది అనేసి మొదటి పదాన్ని ఆశ్రయించి రెండో పదాన్ని విడిచిపెట్టేస్తున్నారు. ఎలాగుండాలో తెలుసా? క్రైస్తవ వ్యవస్థలో ఉన్నటువంటి ఆ యొక్క జంట దినదినము దేవునితో సహవాసము చేయాలి. దేవుని ఎదుట మోకాళ్ళు ఆనాలి కన్నీటితో. నీ యొక్క కుటుంబం గురించి నువ్వు ప్రార్థించాలి రోజు. మీ భార్య భర్తలు ఇద్దరు కలిపి మీ కుటుంబం గురించి ప్రార్థించాలి. పిల్లలు ఉన్నారంటే పిల్లల గురించి కూడా మీరు ప్రార్థన చేయాలి. పిల్లలంటే ఏంటండి? యెహోవా ఇచ్చు బహుమానము కదండి.
కీర్తన గ్రంథంలో ఉంటుంది, యెహోవా ఇచ్చు బహుమానము అనేసి. అంతే కదండి. మరి ఆ గర్భఫలం లేని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఉదాహరణగా హన్నా గారిని చూసుకుంటే ఎంతకాలం పిల్లలు లేరని ఆమె ఎంతగానో తప్పించిపోయింది. దేవుడు ఆమె మొర విన్నాడు, మరి బిడ్డనివ్వడం జరిగింది. మరి అదేవిధంగా మరి సారా గారు కూడా ఎంతకాలం దుఃఖించారు. ఆమె ముసలితనంలో మరి ఎవరినండి, ఇస్సాకు గారిని కనడం జరిగింది. అంతే కదండి. అది చూడండి, వాళ్ళ భక్తి చూడండి, అసలు దేవుని పట్ల ఉన్నటువంటి వాళ్ళకి నిరాశ చూడండి ఎంత ఉందో. మనం ఏం చేస్తున్నాము? దేవుడు ఇచ్చినటువంటి బహుమానాన్ని ఏ విధంగా మనం వాడుతున్నాము? దేవుని యందు భయభక్తులు కలిగి పెంచుతున్నాము? దేవుని యొక్క చిత్తానుసారంగా మనం వివాహం చేసుకున్నట్లయితే దేవుని యొక్క నడవడిలోనే మనం నడుచుకుంటాము. లేదు దేవుని చిత్తం కాకుండానే మనం వివాహాలు చేసుకున్నాం అనుకో, జీవితాలు నాశనం అయిపోతాయి తెలుసా. ఇప్పుడు భార్యాభర్త వివాహం చేసుకున్నారంటే, ఒక అమ్మాయి ఒక అబ్బాయి వివాహం చేసుకున్నారంటే దేవునితో సహవాసం ఖచ్చితంగా ఉండాలి. సహవాసాన్ని ఎప్పుడూ విడిచిపెట్టకూడదు. భర్త, భార్య ప్లస్ దేవుడు, ఈ ముగ్గురు బలంగా ఉంటే, వాళ్ళిద్దరితో దేవుడు కూడా బలంగా ఉంటే ఆ బంధం ఎప్పుడు విడిపోదు. ఇప్పుడు 3 పేసులు తాడండి, మనం ఒక తాడు చేయించుకుంటాము గోల్డ్. ఒక తాడైతే తెగిపోదు, అదే 3 పేసులు ఉన్న తాడైతే తెగిపోద్దండి. ఇప్పుడు కర్రలైనా 2-3 కర్రలు అయితే పుట్టి నిరిపేస్తాం. అదే 5-6 కర్రలు, ఇంకెక్కువ కర్రలు ఉంటే మనం నిరపగలమండి? ఇలా పట్టుకొని నిరపలేము కదా. అటువంటి బలమే ఇక్కడ కూడా ఏర్పాటు అవుతుంది. అసలు చేయండి, దేవుని పట్ల మన ఆసక్తి కలిగి ఉండాలి. దేవునితో సహవాసం నిత్యం ఉండాలి. అసలు మర్చిపోకూడదు, ఆ యొక్క సహవాసాన్ని మనం మర్చిపోకూడదు. ఎవరైతే భార్యాభర్తలు ఉన్నారో వాళ్ళు అసలు మర్చిపోకూడదు. ఆ యొక్క బంధం ఏ విధంగా ఉండాలి తెలుసా? బాధ్యతతో, విశ్వాసంతో, నమ్మకంతో ఆ యొక్క బంధాన్ని మనం నడిపిస్తే విత్ గాడ్ ఆ యొక్క బంధము ఎప్పటికీ తెగదండి. ఈ దినాల్లో బంధాలు ఎలాగున్నాయండి మనకు తెలిసిందే కదా. ఏదైనా గొడవ అయితే విడిపోవడం, ఏదైనా గొడవ అయితే విడిపోవడం, డివోర్స్ తీసేసుకుంటున్నారు, విడాకులు తీసేసుకుంటున్నారు. విడాకులు ఆయనకి ఇష్టం లేదని చెప్తూ ఉన్నారండి. మరి మలాకి 3వ అధ్యాయం 16వ వచనం చూసుకున్నట్లయితే, ఒక భర్త భార్యను పరిత్యజించడం నాకు ఇష్టం లేదు అనేసి దేవుడు ఖండితంగా చెప్తున్నాడు. అసలు మీ యొక్క బంధాన్ని కలిపానంత విడిపోవడానికి కాదు, కలిసి ఉండడానికి అనేసి దేవుడు చెప్తున్నాడు అక్కడ. ఎందుకు విడిపోవడం అసలు? దేవుడి చిత్తానుసారంగా కూడా చేసిన, దేవుని చిత్తానుసారంగా చేసిన ఎందుకు విడిపోవడం? ఇంకా ఎలాగో తప్పే చేశారు, దేవుని చిత్తానుసారం కాకుండా తప్పే చేశారు, ఎందుకు విడిపోవడం? ఒక దేవుని చిత్తానుసారంగానే చేశారనుకో, మీరు దేవుళ్ళో ఉండట్లేదు, అందుకే మీ యొక్క లైఫ్ ఇలాగ అయింది. ఉండండి, దేవుని పట్ల విశ్వాసంతో ఉండండి, బాధ్యతతో ఉండండి, ఎటువంటి కన్నింగ్ లేకుండా, ఎటువంటి స్వార్థం లేకుండా ఉండండి.
భార్య ఏమో భర్తని అవమానించడం, భార్య భర్తను అవమానించడం, నలుగురిలో అవమానించడం, ఎక్కడ అవమానించడం, అవన్నీ మానేయండి. ఇద్దరు ఏదైనా చేసామంటే ఇద్దరికిద్దరు డిస్కస్ చేసుకోండి. ఇలా చేద్దాం, అలా చేద్దాం, మన పిల్లల పట్ల ఈ విధంగా ఉందామని ఇద్దరు డిస్కస్ చేసుకోండి. దేవుడితో డిస్కస్ చేయండి. దేవుని ఎదుట డిస్కస్ చేయండి. దేవుడు చెప్తాడు కదా ఏం చేయాలన్నది. మీకు మీరే ఒక్కరే డిసిషన్ తీసుకుంటే అది రాంగ్. వాక్యం ఉంది కదండి కొరింథీయులకు రాసినటువంటి పత్రికలో, క్రీస్తు సంఘానికి శిరస్సు అయి ఉన్నట్లు భార్యకి భర్త శిరస్సు అయి ఉన్నాడు అనేసి ఉంది కదండి. నీ శరీరము నీది కాదు అని కూడా ఉంటుంది. అదే కొరింథీయులకు రాసినటువంటి పత్రికలో చూడండి. నువ్వు క్రీస్తుని ప్రేమిస్తున్నట్టు నీ భార్యను నువ్వు ప్రేమించు, నువ్వు కూడా నీ భర్తకి లోబడి ఉండు అనేసి వాక్యం ఉంటుంది. అంతే కదండి. భార్య భర్తకు లోబడి ఉంది అంటే అది చిన్నతనంగా ఫీల్ అవ్వకూడదు ఎప్పుడు స్త్రీ. అదొక గౌరవం, మనం భర్తకి ఇచ్చేటువంటి గౌరవంగా ఉండాలి. అది చిన్నతనంగా ఎప్పుడూ చూసుకోకండి స్త్రీలందరూ చెప్తున్నాను. అది చిన్నతనం అయితే ఎప్పటికీ కాదు. మనం భర్తకి ఇచ్చేటువంటి గౌరవము. మనమే గౌరవం ఇవ్వకపోతే మన భర్తకి పక్క వాళ్ళు ఏమిస్తారు? అంతే కదా. ఇప్పుడు భార్యనైనా నీ భార్యని అందరి ముందు అవమానించడం అది తప్పు. నీ భార్యని నువ్వు ప్రేమించాలి, తెలివితో, ఏమంటారు, తెలివితో ప్రేమించాలని ఒక వాక్యం ఉంటుంది. అది ఎక్కడో నాకు సరిగ్గా గుర్తులేదు కదండి. భార్య ఎటువంటిదంటండి, చాలా సెన్సిటివ్. భార్యని, ఆ సెన్సిటివ్ కలిగినటువంటి భార్యని మనం ఏ విధంగా ప్రేమించాలి? తెలివితో, మన యొక్క తెలివితో ఆమెను ప్రేమించాలి. భార్యని ఎప్పుడు బాధ పెట్టకూడదు, దుఃఖ పెట్టకూడదు. దేవుడు కూడా అదే ఆశిస్తున్నాడు. నువ్వు భార్యను కొట్టడానికి సిద్ధమయ్యావు అనుకో, ముందుగా నిన్ను నువ్వు కొట్టుకో. నీకు ఎంతగా నొప్పి వస్తుందో నీ భార్యకు కూడా అంతగానే నొప్పి వస్తుంది కదా. సో అలా ఆలోచించు భార్య పట్ల. భార్య అయినా అంతే, నీ భర్తను తిట్టేటప్పుడు నిన్ను నువ్వు తిట్టుకో, నీకు అది పెయిన్ అనిపిస్తుంది కదా. అప్పుడు నువ్వు ఆలోచించు, అమ్మో నా భర్తకు కూడా పెయిన్ అనిపిస్తుంది ఈ మాటలన్న ఆలోచన నీకు వస్తుంది కదండి. మరి అదే సామెతల గ్రంథంలో ఉంటుంది కదండి, 31వ అధ్యాయంలో ఏముంటుందండి? గుణవతైన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది అనేసి కదండి. నిజంగా అటువంటి భార్య దొరికితే ఏ మగాడు కూడా అస్సలు దూషించడానికి అస్సలు వీల్లేదు. శిక్షించడానికి, మాట్లాడడానికి. మీరు ఎన్నంటున్నా ఒక స్త్రీ పడుతుంది అంటే దానికి అర్థము మీకు గౌరవం ఇస్తుంది అని. లేదు మీరు ఎన్నంటున్నా స్త్రీ అస్సలు పట్టించుకోవట్లేదు, మీ మీద తిరగబడుతుంది అంటే దేవుడు చెప్పండి, దేవుడు చూసుకుంటాడు. మీకు మీరే డిస్కషన్లు చేసేసుకొని మీకు మీరే గొడవలు పడతా ఉంటే ఇంకా వివాహం అనే పదానికి అర్థం ఏముంది?
స్త్రీ ఎలాంటిదో తెలుసా అండి? వివాహమైన తర్వాత స్త్రీ ఎలా ఉండాలో తెలుసా? దినదినము కుటుంబం కొరకు ప్రార్థించాలి. భర్త ఉన్నా లేకపోయినా స్త్రీ ప్రార్థించాలి. ఆ యొక్క కుటుంబాన్ని కట్టుకోవాలి స్త్రీ ప్రార్థనా శక్తితో. పిల్లల్ని కూడా భయభక్తులతో మలుచుకోవాలి, తిప్పుకోవాలి. ఎవరితోనైనా పిల్లలు గొడవ పడుతూ ఉంటే వద్దమ్మా తప్పు, మనకు దేవుడు ఇటువంటి మాటలు చెప్పలేదు, దేవుడు మనకి ఏ విధంగా చెప్పాడో ఆ విధంగానే ఉందాం, ఇలాగ అల్లరి చేయకండి అమ్మా అది ఇది అనేసి చెప్పి మన పిల్లల్ని మనము మన వైపు తిప్పుకోవాలి, దేవుడి వైపు తిప్పాలి. అంతేగాని గొడవ పడుతూ ఉంటే పిల్లల్ని కూడా మీరు ప్రోత్సహించుకుంటూ, పిల్లలు ఏ మార్గంలో వెళ్తే ఆ మార్గాన్ని మీరు ప్రోత్సహించుకుంటుంటే పిల్లలు మనకు దక్కరు. అంతే కదండి. సో నేను చెప్పాలనుకుంటుంది ఏమిటంటే క్లియర్ కట్గా ఇది క్రైస్తవ వివాహ వ్యవస్థ ఎక్కడో తప్పితే ప్రతి చోట బాగలేదు. వివాహం జరిగేటప్పుడు ఏం చెప్తారు? కొన్ని మాటలు ఉంటాయి. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయము 25 నుంచి కొన్ని మాటలు ఉంటాయి. కానీ ఆ మాటలన్నీ చెప్తారే తప్ప, నోటితో చెప్తారే కానీ హృదయంతో ఆచరించరు కదండి. ఏమో నిజంగానే ఇష్టపడే చేసుకుంటున్నామని పెళ్ళిళ్ళు చేసే వాళ్ళు కూడా ఎటకారంగా అడుగుతారు అక్కడ. ఇష్టంతోనే చేసుకుంటున్నావా, ఇష్టం లేకుండా చేసుకుంటున్నావా అనేసి. నిజం చెప్పరా బాబు అన్నట్టు ఏదో కాస్త వ్యంగ్యంగా అడుగుతూ ఉంటారు. అన్యుల పెళ్ళిళ్ళలో వ్యంగ్యంగా మాట్లాడతారు చూడండి అక్కడ పంతుళ్ళు, ఆ విధంగా వ్యంగ్యంగా మాట్లాడతారు ఇక్కడ మన వాళ్ళు కూడా. ఆ వ్యంగ్యం అసలు ఎందుకో అర్థం కాదు. దేవుడు వ్యంగ్యత్వాన్ని అసలు ఇష్టపడతాడండి? ద్వేషిస్తాడు అసలు. అటువంటి తీరు వచ్చింది అసలు ఈ క్రైస్తవ సమాజంలోనికి. ఎవరు తీసుకొచ్చారు అంటే ఇలాగే. సో ఆలోచించండి, దేవుడు నీ పట్ల నా పట్ల ఘనమైన కార్యాలు జరిగించబోతా ఉన్నాడు. వివాహం చేసుకొని ఆనందంగా నువ్వుంటూ మీరుంటూ నీ కుటుంబాన్ని కూడా మలచండి. ఒకళ్ళు ఎవరైనా నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మార్గం తొలగిపోతున్నారేమో, వివాహ వ్యవస్థ, వివాహంలో ఉన్న జంట ఏమైనా అయ్యి మార్గం తొలగిపోతున్నారేమో చెప్పండి. నేను నా భర్త ఈ విధంగా ఉంటున్నా, నా దేవుడితో ఇలా ఉంటున్నాను, దేవుని పట్ల ఇటువంటి నీతిని మేము జరిగిస్తూ ఉన్నాం, దేవుని పట్ల ఇటువంటి కార్యాలు మేము జరిగిస్తూ ఉన్నాము, కాబట్టి మా యొక్క జీవితాన్ని దేవుడు ఇలాగ మార్చుతూ ఉన్నాడు, దేవుడు మా యొక్క జీవితాన్ని ఇలాగా నడిపిస్తూ ఉన్నాడు అనేసి మీరు చెప్పండి. వివాహం అంటే చర్చిలో జరిగేది కాదు, ఒక గుళ్ళో జరిగేది కాదు వివాహం. దేవుడే ఏర్పరిచినటువంటి వివాహ బంధం పరిశుద్ధ బంధం అది తెలుసండి. అంటారు కదండి, అన్ని విషయాలలో ఘనమైనంత కాలం పాన్పు నిష్కలంకమైనది గాను ఉండవలెను అనేసి మరి హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో దేవుడు స్పష్టంగా రాసి ఉంచారు. వివాహం ఎలాంటిదంటే ఘనమైనది. అసలు అన్ని విషయాల్లో ఘనమైనది ఏమైనది ఉంది అంటే అది వివాహం మాత్రమే. దేవుడు వివాహాన్ని చేశాడు అంటే అది ఎంత గొప్పదో ఆలోచించండి. ఘనమైనదని ఆయనే చెప్పేశారు. ఇంకా మనం వర్ణించడానికి అక్కడ ఏం లేదు. సో ఆలోచించండి. గొడవలు పడి కొట్టుకొని తిట్టుకొని విడిపోయే వాళ్ళు ఒకసారి ఆలోచించండి. దేవుని యొక్క మాట ఏం చెప్తా ఉంది? ఘనమైనదని దేవుడు చెప్తా ఉన్నాడు కదా. ఇలా కొట్టుకుంటూ తిట్టుకుంటూ ఉంటున్నాము, ఇలా కొట్టుకొని ఉండడానికైనా దేవుడు ఘనమైనది అన్నాడు అనేసి ఒకసారి ఆలోచించండి. దేవుడిని అడగండి, దేవుడు మీ జీవితాల్లో ఎందుకు మేలులు చేయడు, ఎందుకు అద్భుతమైన కార్యాలు చేయడు? మీరు దేవుడు చెప్పినట్టు నడుచుకుంటున్నారనా? లేదు కదా. చేయండి. దేవుడికి ఇష్టానుసారంగా మీ యొక్క ప్రయాణాన్ని సాగించండి. ఆయనకు తెలుసు. ఆయన ఏర్పాటు చేసినటువంటి బంధము విడిపోతూ ఉంటే ఆయనకి ఇష్టం లేదు. పరిత్యజించడం ఆయనకి ఇష్టం లేదు. ఆలోచించండి. దేవుడు చాలా దుఃఖపడతారు ఇటువంటి విషయాలు. అస్సలు ఇష్టం లేదంటండి ఆయనకి విడిపోవడం అనేది. భార్యాభర్తలకు నేను ఎందుకు కలిపాను, విడిపోవడానికి కాదు కదా అని ఆయన చెప్పేస్తూ ఉన్నారు. చాలా క్లియర్ కట్గా చెప్తూ ఉన్నారు. చేయొద్దు, అస్సలు చేయొద్దు. దేవుడు చెప్తున్నాడు అంటే అస్సలు వద్దు. దేవుడు వద్దన్నదాన్ని మనం అసలు చేయకూడదు. దేవుని చిత్తానుసారంగా మీరు చేయకుండా మీరు తప్పులు చేస్తూ ఉంటే దేవుని లెక్కలోకి అస్సలు రాదు, చెప్తా ఉన్నాను. దేవుని యొక్క చిత్తానుసారంగా మీరు చేస్తే మాత్రమే దేవుని యొక్క లెక్కలోకి వస్తుంది, అంతే. సో ఆలోచించండి, మీరు ఎటువంటి మార్గాల్లో ఉన్నారు? క్రైస్తవ వివాహం చేసుకొని ఎటువంటి మార్గాల్లో మీరు నడుస్తూ ఉన్నారు? భార్య మాట భర్తకు పడదు, భర్త మాట భార్యకు పడదు, ఇద్దరు మాటలు పిల్లలకు పడదు. అలాగే జీవిస్తూ ఉన్నారా? ఆలోచించండి. పైకి గొప్ప గొప్ప మాటలు చెప్పుకుంటా లోపల కృంగిపోతున్న వారు చాలామంది ఉన్నారు, అంతే కదండి. సో అటువంటి వారు మారండి. చాలామంది ఉన్నారు అటువంటి వారు, నాకు తెలుసు చాలామంది. మైక్ పట్టుకొని నా భార్యకి నేనంటే చాలా భయం అని చెప్పిన గొప్ప గొప్ప దైవజనులు ఉన్నారు, నాకు తెలుసు. కానీ భార్యలు అంటే చాలా భయం ఉన్నటువంటి దైవజనులు నాకు తెలుసు. కానీ ఎందుకు అనేసి కామ్గా ఉంటున్నాను. సో నేను చెప్తా ఉన్నాను ఏంటంటే, భార్యలారా, ఓ స్త్రీ, నీ భర్తకు నువ్వు లోబడు, నీ భర్తకు మాత్రమే లోబడు, తర్వాత దేవుడికి. సో నువ్వు లోబడుతున్నావు అంటే చిన్నతనంగా అయితే కాదు, గౌరవంతో నువ్వు లోబడుతున్నావు. ఇద్దరు కలిసి దేవుడికి లోబడండి, దేవుడికి అనుకూలంగా ఉండండి. దేవుడు అదే చెప్తా ఉన్నాడు, అంతే కదండి.
పౌలు గారు అంటారు మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక 11వ అధ్యాయం మొదటి వచనంలో, నేను క్రీస్తుని పోలి నడుచుకున్నట్లు మీరును నన్ను పోలి నడుచుకొనుడి అనేసి. అదే చూడండి, ఆ మాట అంత ధైర్యంగా అన్నట ఆయన. ఆయన నడుస్తున్నాడు కాబట్టి మనల్ని ఫాలో అవ్వమంటున్నారు. ఆయన చేయకుండా మనల్ని ఫాలో అవ్వమన్నారు కదా. సో చేయండి. వివాహం చేసుకున్నటువంటి ప్రతి జంటకు నేను చెప్తా ఉన్నాను, దేవుడి దగ్గర మొరపెట్టండి. మీ యొక్క సొంత ఆలోచనతో జీవితాన్ని వెళ్ళబుచ్చకండి. అది రాంగ్, అది రాంగ్. చెప్తున్నాను కదా, మళ్ళీ చెప్తున్నాను, అది రాంగ్, చాలా తప్పది. దేవుణ్ణి అడగండి, దేవుణ్ణి మాత్రం అడగండి. సో thank you. ఈ యొక్క మాటలు మీకు నచ్చినట్లయితే మరి చూడండి, షేర్ చేయండి. ఎందుకంటే నేను అందరిలాగా నేను చెప్పకపోవచ్చు, నాకు ఎటువంటి అనుభవం లేదు. వివాహం అయితే ఓకే, వివాహం అయ్యింది నాకు కూడా, ఏదో కొన్ని మాటలు చెప్పాను. సో నా మాట మీ యొక్క హృదయాన్ని బాధ పెట్టినట్లయితే నన్ను క్షమించండి. కానీ దేవుని యొక్క మాటలు తెలియజేయడం నా బాధ్యత. That's my duty, only my duty. Okay, thank you, thank you so much. మళ్ళీ బ్రతుకుంటే ఇంకొక మంచి టాపిక్తో మీ ముందుకు వస్తాను. సో అదేవిధంగా నేను నా యొక్క ఛానల్లో ఒక 3 or 4 songs release చేశానండి. మరి అది చూడండి, చాలా బాగుంది. చాలా అంటే చాలా చాలా బాగున్నాయి సాంగ్స్. మరి హృదయానికి హత్తుకునేలా ఉన్న ప్రతి సాంగ్ చూడండి, నా యొక్క ఛానల్లోకి వెళ్ళి చూడండి, చాలా బాగుంటాయి. చాలా అర్థవంతమైన పాటలు కూడా మరి చేయడం జరిగింది, రిలీజ్ చేయడం కూడా జరిగింది దేవుని మహాకృపను బట్టి. సో అవన్నీ చూడండి, నచ్చితే ఇంకా కొంతమందికి షేర్ చేయండి. బాగుంది సాంగ్స్ అయితే, నాకు చాలా బాగా నచ్చాయి. నా సాంగ్స్ అని చెప్పట్లేదు, అవి దేవుని యొక్క పాటలు, దేవుడికి మాత్రమే అంకితం. బాగున్నాయి. దేవుడిని మనం ఏ విధంగా అయితే ఆరాధించాలనుకుంటాం, దేవుడిని ఏ విధంగా మనము పొగడాలని అనుకుంటామో ఆ యొక్క సాంగ్స్లో ఉన్నాయండి. పిల్లలైనా కూడా, పిల్లలకు కూడా 2 వీడియోస్ పెట్టినట్టున్నాను. సో చూడండి, చాలా బాగుంటాయి. So bye, God bless you, thank you so much. నన్ను ఈ విధంగానే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మరెన్నో వీడియోస్తో మీ ముందుకు నేను వస్తాను. Bye, thank you, thank you so much and God bless you all.